హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి RAJU. <clears throat> Friends, నేను మీ ముందుకు రావడానికి ఈ యొక్క లాంగ్ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, నేను ఇంతకుముందు అంబులెన్స్కు సైడ్ ఇచ్చిన సీఎం కాన్వాయ్ అనేసి నేను ఒక వీడియో పెట్టాను. సో అది చాలా వైరల్ అయింది. సో దానివల్ల నాకు సంతోషమే, కానీ దీనివల్ల కూడా నాకు కొంచెం బాధగా ఉంది. ఎందుకంటే నేను పెట్టినది అందులో వీడియో ఏమనంటే, అంబులెన్స్కు సైడ్ ఇచ్చిన సీఎం కాన్వాయ్, అది నేను పెట్టాను. సో దానికి మన వాళ్ళు మిస్అండర్స్టాండ్ చేసుకుని దాన్ని ఏమంటున్నారంటే, బూతులు, నానాక కామెంట్స్, దానికి అర్థం పర్థం లేని కామెంట్స్, దాని కామెంట్స్ పంపిస్తూ ఉన్నారు. దాన్ని క్లారిటీగా ఆలోచించండి. నేను సీఎం కాన్వాయ్ అన్నాను కానీ జగన్ కాన్వాయ్ అని కానీ, ఎక్కడన్నా చంద్రబాబు కాన్వాయ్ అని కానీ, లేకపోతే పవన్ కళ్యాణ్ కాన్వాయ్ కానీ నేను ఎక్కడన్నా ప్రస్తావించాను అక్కడ లేదు. ఇంకోటి, అక్కడ ఎందుకు జగన్ హైలైట్ చేస్తున్నావు అన్నారు. సో దానికి కూడా నేను క్లారిటీ ఇస్తాను, జగన్ ఎందుకు హైలైట్ చేస్తున్నారు అనేది. నెక్స్ట్ వచ్చేసి చాలామంది ఏమంటున్నారంటే పేటిఎం బ్యాచ్ అంటున్నారు. సో నేను వచ్చేసి ఒక అంబులెన్స్ డ్రైవర్ మాత్రమే. నాకు ఎవరి దగ్గర నుంచి ఒక రూపాయి నేను ఇప్పించుకుంది లేదు, తీసుకుంది లేదు. ఇంకొకటి, నేను చేసే వృత్తికి నేను న్యాయం చేయగలను అంతవరకే. కానీ అక్కడ జగన్ ఉన్నారా, చంద్రబాబు ఉన్నారా, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారా, ఇదంతా నాకు అనవసరం. నా వెహికల్లో నేను నడుపుతున్నటువంటి అంబులెన్స్లో ఎవరైతే పేషెంట్ ఉన్నాడో ఆ పేషెంట్ యొక్క ప్రాణాలు కాపాడడం అనేది నా బాధ్యత. అంటే నేను కాపాడడానికి దేవుణ్ణి కాదు, కానీ కరెక్ట్ ఇన్ టయానికి నేను తీసుకుపోవడం అనేది నా బాధ్యత. దాని గురించి కూడా నేను చెప్పాలనుకుంటున్నాను. ఇంకొకటి, మీరు రాజకీయాల గురించి ఎందుకు అంత తనకలాడుతున్నారో నాకైతే అర్థం అవ్వలేదు. ఒకరి గురించి పెడితే ఒక్కొక్కరికి మంట, ఇంకొకరి గురించి పెడితే ఇంకొకరికి మంట, ఎందుకు అంత బాధ? దాని గురించి క్లుప్తంగా చెప్పడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఏంటిదంటే, ఇప్పుడు సీఎం కాన్వాయ్ అంబులెన్స్ సైడ్ ఇచ్చిందని నేను పెట్టింటే దాంట్లో ఇష్టపడిన వారేమో మంచి మెసేజ్లు పెట్టారు, ఇష్టపడిన వాళ్ళేమో వీళ్ళంతా పేటిఎం బ్యాచ్, ఇతను 5 సంవత్సరాలు అంటే 5 సంవత్సరాలు ఎప్పుడూ రోడ్డు మీద కనపడలేదే అంటారు. నెక్స్ట్ వచ్చేసి ఈయనకు అంబులెన్స్, ఈయన వస్తేనే అంబులెన్స్ వస్తుంది అంటారు కొంతమంది. అంటే అర్థం కావట్లేదు. మన మీటింగ్లు మన వాళ్ళు పెట్టేది ఎక్కడ అనుకుంటున్నారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమన్నా మన ఇంటి పక్కన సందులో పెడతారనుకున్నారా, లేకపోతే ఇంట్లో పెట్టుకుంటారనుకుంటున్నారా? ఒక నాయకుడు వస్తే కనీసంలో కనీసం అన్న కొంచెం స్పేస్ అన్నా ఉండాలనేది అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు. తెలిసినా కానీ గొర్రెల లెక్క పోయి అక్కడ క్రౌడ్ను క్రియేట్ చేసేది కూడా మనమే, ఎవరో కాదు మనమే. అది కూడా అర్థం చేసుకోండి, నేను చెప్పేది వినండి.
జగన్కు వచ్చే అభిమానులు కావచ్చు, చంద్రబాబుకు వచ్చే అభిమానులు కావచ్చు, ఆఖరికి పవన్ కళ్యాణ్ గారికి వచ్చే అభిమానుల సంఖ్య ఇంకా ఎక్కువ కావచ్చు. నేను దాని గురించి మాట్లాడలేదు. మనము మన అభిమానాన్ని చాటుకోవడానికి అనేసి అతను వచ్చాడంటే వాటెవర్ ఎవరైనా కావచ్చు, అక్కడ మనము అక్కడికి వెళ్తాము, ఒక క్రౌడ్ అనేది మనమే క్రియేట్ చేస్తాము. అక్కడ అంబులెన్స్ వస్తున్నా కానీ, లేకపోతే ఇంకోటి ముఖ్యంగా చెప్తున్నాను, వీళ్ళు ముగ్గురు సిమిలర్గా పెడుతున్న మీటింగ్లు మెయిన్గా రోడ్ షో చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా రోడ్లో ఒక మీటింగ్ పెట్టేసి ఆ మీటింగ్లో మాట్లాడుతున్నప్పుడు వెనక వైపు నుంచి కానీ ముందు వైపు నుంచి కానీ అంబులెన్స్లు వస్తుంటే, మరి ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఒక సైరన్ సౌండ్కు మాత్రమే మనం సైడ్ ఇస్తున్నాం కానీ అంబులెన్సులు అవైలబిలిటీలో లేనప్పుడు ఆటోలలో వస్తున్న వారి గురించి ఎవరన్నా ఆలోచిస్తున్నారా? ఎంత అర్జెంటుగా అన్నా జరుగు జరుగు అంటే ఎవరన్నా జరుగుతారా? ఆలోచించండి మీరే ఒకసారి ఆలోచించి దీని గురించి మళ్ళీ నాకు మెసేజ్ పెట్టండి, నేను దాని గురించి బాధపడను, దానికి కూడా నేను చెప్పగలను. ఎందుకు మీరు దాని గురించి ఆలోచించట్లేదు? అరే ఒకరేమో ఏ అంబులెన్స్ వస్తుంది, అంబులెన్స్ సైడ్ ఇవ్వండి, ఇది వైసీపీ వాళ్ళదే అని ఒక నాయకుడు అంటారు. ఒక ఆయనేమో 40 ఏళ్ళ ఇండస్ట్రీ పెట్టుకొని కూడా రాజకీయంలో 40 ఏళ్ళగా ఉండబట్టి కూడా ఒక అంబులెన్స్కి సైడ్ ఇవ్వకపోతే ఆ అంబులెన్స్ అక్కడి నుంచి తిరిగి వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది అటు నుంచే. సో దాన్ని ఏమనాలా? దానికి వచ్చిన కామెంట్స్ చూద్దామా? లేకపోతే ఇది వైసీపీ వాళ్ళదిరా, ఇది వీళ్ళకు సైడ్ ఇవ్వండి సైడ్ ఇవ్వండి, దాంట్లో ఎవరు పేషెంట్ ఉండరా అన్నారు. మరి దాని గురించి ఏం చెప్పాలా? అంటే దానికి ఆపోజిట్గా ఎవరైతే లీడర్స్ ఉన్నారో దానికి ఆపోజిట్గా వాళ్ళు మాట్లాడతారు. ఈ చంద్రబాబు గారు దానికి ఎవరైతే ఉన్నారో దానికి ఆపోజిట్గా వాళ్ళు మాట్లాడతారు. ఇప్పుడు జగన్ని పెట్టినందుకు జగన్కు ఆపోజిట్గా ఉండే మన కూటమి నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఆపోజిట్ మాట్లాడతారు. సో దానివల్ల ఏంటి లాభం? లేదుగా. ప్రతి ఒక్కరు దీంట్లో ఉన్న వీడియోని చూసి బిల్డప్గా మెసేజ్లు ఒక కామెంట్ పడేస్తే అయిపోయి అనేసి పెట్టడమే. పేటీఎం బ్యాచ్ పేటీఎం బ్యాచ్ అంటారు. ఎవడు పేటీఎం బ్యాచ్? మీకేం తెలుసు? ఇక్కడ నేను వచ్చేసి ఉండేది కూడా చెప్తున్నాను చూడండి. నాది వచ్చేసి నంద్యాల. నంద్యాలలో నేను ఒక అంబులెన్స్కు డ్రైవర్ లాగా పనిచేస్తుంటాను. మా బాధ్యత ఏంటంటే ఒక పేషెంట్ నుంచి మాకు సార్ పలానా చోట ఒక పేషెంట్ ఉన్నాడంటే గాన మా ప్రాణాలకు తెగించి మేము అక్కడికి స్పీడ్గా వెళ్ళి ఆ పేషెంట్ తీసుకొని ఇన్ టైంలో, చెప్తున్నా చూడు, ఇన్ టైంలో మేము హాస్పిటల్కి చేరుస్తాం. వాటెవర్ అక్కడ నుంచి ఇక్కడికి వచ్చే లోపల హాస్పిటల్కు ప్లేస్ ఎక్కడైతే ఆ పేషెంట్ ఉంటాడో అక్కడ నుంచి ఇక్కడికి వచ్చే లోపల మధ్యలో వాళ్ళకు ఒక ఫస్ట్ ఎయిడ్ అనేది జరుగుతుంది, అంతేగాని ఆపరేషన్లో జరగదు దాంట్లో. సో ఫస్ట్ ఎయిడ్ జరిగి అతన్ని ఇన్ టైంలో మేము అక్కడికి తెచ్చినారంటే అక్కడ ఉండే డాక్టర్లు మిగతా వర్క్ చేస్తారు, అంతేగాని దాంట్లో మేమేం బ్రతికిచ్చే వాళ్ళం కాదు. కానీ ఇన్ టైం అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఒక 2 నిమిషాలు లేట్ అయినా కూడా చనిపోయిన వాళ్ళు ఎందరో ఉన్నారు. మేము ఎన్నో ప్రాణాలను కూడా చూసాం అటువంటివి. మీకేం తెలుసు?
బండిలో కెమెరా పెట్టారంటే, బండిలో కెమెరా పెట్టినాడు, ఒక కెమెరామ్యాన్ ఉన్నాడు, పేషెంట్ను చూపించండి అంటారు. పేషెంట్ ఏంటికి చూపిస్తారండి? ఆ పేషెంట్ నా వాళ్ళైనా సరే, నీ వాళ్ళైనా సరే, నీ బంధువులైనా సరే, నా బంధువులైనా సరే, ఎవరిని మేము చూపించం. ఎందుకో తెలుసా? ఆ కామన్ సెన్స్ అనేది పెట్టుకోవాలా. రేపొద్దున ఇప్పుడు పేషెంట్గా ఉన్న అతను రేపొద్దున బాగున్నప్పుడు ఏమని చెప్పాలా వాళ్ళకి సమాధానం? నన్ను ఎందుకు ఇటు అవలై చేసినారని చెప్తే అతను అడిగితే మేమేం చేయాలా? మీకేం తెలుసు దాని గురించి? మాకు సార్ పలానా చోట పేషెంట్ ఉన్నాడు, పలానా చోట నుంచి ఒక కాల్ వచ్చిందంటే మేము కరెక్ట్గా 5 నిమిషాల లోపల వెహికల్ మాది మూవ్ చేసి ముందుకు వెళ్తాం. మేము 5 నిమిషాల్లో మేము తింటున్నామా, బాత్రూంలో ఉన్నామా, లేకపోతే ఇంకోటి వాటెవర్ ఏం చేస్తున్నామా అనేది కాదు మాకు ముఖ్యం. 5 నిమిషాల్లో బయటికి రావాల బండి. అది మీకు తెలుసా? ఈ పేషెంట్ ఎక్కడున్నాడు, మేము ఎక్కడున్నాము, ఆ నుంచి ఆడికి ఎంత టైం పడుతుందో మీకేం తెలుసు? కరెక్ట్ 15 నిమిషాలు లేదా హాఫ్ అన్ అవర్ దూరాన్ని బట్టి మాకు టైం ఉంటుంది. ఆ టైం లోపల మేము అక్కడ పెట్టాలా? రోడ్ల మీద గాడిదలు రావచ్చు, గుర్రాలు రావచ్చు, బర్రగొడ్లు రావచ్చు, పనికి మానులు కూడా రావచ్చు అడ్డం. ఎందుకు కొడుతున్నావురా సైరన్ అని కొడుతున్నావు అని చెప్పేసి రోడ్లకు అడ్డం పడి కొట్లాడిన వాళ్ళు ఉన్నారు. ఒకసారి వీడియో పెడతాను, ఆ వీడియో కూడా చూడండి. మీకేం తెలుసు? మా అక్క కాదు, మా చెల్లి కాదు, మా అన్న కాదు, మా తమ్ముడు కాదు, మా అవ్వ కాదు, మా అమ్మ కాదు, అయినా కూడా మేము ఎందుకు మీకోసం ఉరకాలా? ఒక ప్రాణాన్ని కాపాడడానికి మేము ఉరుకుతున్నాం. మీకేం తెలుసు? కెమెరామ్యాన్లు ఉన్నారంటే ఇప్పుడు పేషెంట్ బండిలో ఉన్నప్పుడు తీసుకెళ్తున్నప్పుడు చనిపోయినాడంటే దానికి బాధ్యత ఎవరు? ఇప్పుడు కామెంట్ పెట్టినవే నువ్వా? మేము. దానికి జవాబు ఏం చెప్పాలా? మాకు ఎప్పుడు వస్తుందో తెలుసా కంప్లైంట్? ఇట్లాంటి వాళ్ళు కొన్ని కొన్ని ఆర్గ్యుమెంట్ చేసి కొంతమందికి రెచ్చగొడితే వాళ్ళు తర్వాత ఆర్గ్యుమెంట్ చేస్తారు. ఎప్పుడు? 10 రోజులకో, 20 రోజులకో, నెలకో. నెల రోజుల్ని మేము ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలా? అందుకే ఏం చేస్తామో తెలుసా? ఇట్లాంటి వీడియోలు తీస్తాం. ఈ వీడియోలు తీసి, అరే పలానా రోజు పలానా పేషెంట్ లేట్ అయింది, హాఫ్ అన్ అవర్ కాదు, హాఫ్ అన్ అవర్ అవ్వాల్సినది 2 గంటలు పట్టింది టైము ఎందుకని అడిగితే ఈ వీడియో చూపిస్తాం. దీని గురించి మీకేం తెలుసు? తెలుసా మీకేమన్నా? తెలియదు. ఊరికే గొర్రెల లెక్క కామెంట్ పెట్టడమే. ఒకడు వీడియో పెట్టడం, ఆ వీడియో కింద మన కామెంట్ పెట్టడం. అది కూడా ఎట్టు ఉండాలంటే అవతలనికి ఖచ్చితంగా కత్తితో పొడిచినట్టు ఉండాలి వెనక. ఏం తెలుసు మీకు? ఒక ఇన్సిడెంట్ చెప్తాను, మిమ్మల్ని హైలైట్ చేయాలనో లేకపోతే వాళ్ళని హైలైట్ చేయాలనో కాదు, నేను చెప్తాను చూడండి. నంద్యాల గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి కర్నూలు గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్లేటప్పుడు ఖచ్చితంగా అది క్రిటికల్ కేసు అయితేనే మేము కర్నూలుకి తీసుకెళ్తాం. సో కర్నూలుకి తీసుకెళ్లేటప్పుడు టాప్ అండ్ టాప్ హైవే అది. సో మాకేం ప్రాబ్లం లేదు, ఖచ్చితంగా మేము తీసుకొని వస్తాం. కర్నూలులోకి ఎంటర్ అవ్వగానే ఎంత ట్రాఫిక్ ఉంటుందో మీకు తెలియదు. ఎంటర్ అయిన నుంచి ఆ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళేంత వరకు మాకు రోడ్డు మీద ఎంత సైరన్ వేసినా కానీ జరిగే నాదులు ఉండరు. అది మీకు తెలుసా?
కానీ ఒక ఇన్సిడెంట్ చెప్తా, అన్న మేము కూడా ఇచ్చినామన్నా అని. మీలాగానే పుల్లారెడ్డి కాలేజ్ స్టూడెంట్స్ ఉన్నారు. వాళ్ళు నలుగురు కానీ ముగ్గురు కానీ లేకపోతే ఇద్దరు కానీ ఏం చేస్తారో తెలుసా? నేను చెప్తున్నా, ఇదే అనుభవం నాకు 3 సార్లు 4 సార్లు జరిగిందనమాట. సో ఎందుకని చెప్తున్నా, ఎందుకు చెప్తున్నానంటే వినండి బాగా. వాళ్ళు బండ్లో పేషెంట్ ఉన్నాడా సార్ అని సేమ్ ఇప్పుడు నేను ఒక వీడియో పెట్టినాను కదా, ఆ వీడియోలో ఏ విధంగా అడిగినారో అదే విధంగా వాళ్ళ సైడ్కి వచ్చి సార్ బండిలో పేషెంట్ ఉన్నాడా అని అడిగినారు. అవును సార్ అన్నారంటే ఎంబడి బండి ముందుకు వెళ్ళిపోయి 3 కావచ్చు, 4 కావచ్చు, 2 కావచ్చు, వీళ్ళు బండి ముందుకు వచ్చి హారం కొట్టుకుంటా, బండి అంటే సైరన్ కాదని చెప్పేసి వీళ్ళు కూడా హారం కొట్టుకుంటూ బండికి సైడ్ ఇప్పించుకుంటూ తీసుకుంటూ వెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్ దాకా వచ్చిన తర్వాత అక్కడ ఓకే సార్ బాయ్ అని చెప్పి వెళ్ళిపోతారు. మళ్ళీ వాళ్ళ గురించి ఏం చెప్పాలా? వాళ్ళ గురించి ఏం చెప్పాలా? క్రిటికల్ కేసు కాబట్టి నేను ఆడ తీయలేకపోయినాను, ట్రాఫిక్ హెవీగా ఉంది ఇక్కడ నాకు. ఈ మరి ఈడెందుకు తీసినామని అడుగుతారేమో. ఈడెందుకు తీసినానంటే ఇట్లా వీడియో పెట్టేసి పెట్టినందుకు సైరన్ వేస్తే గానా వాళ్ళకి ఏడ డిస్టర్బెన్స్ అయ్యి మమ్మల్ని తిడతారని ఒక భయం మాకుంది, ఆ భయం కూడా మాకుంది. కానీ సైరన్ వేయకపోతే పేషెంట్కి ఏమైనా అవుతుందనే భయం కూడా ఉంది. సో రెండు దానిల మధ్యన ఒక 5 నిమిషాలు అలాగి ఇట్టయితే కాదని చెప్పేసి సైరన్ ఫుల్గా పెడితే వెనకలు ఉండే వాళ్ళు గుర్తించి ముందుకొచ్చి నన్ను అడిగి అక్కడికి వెళ్ళి వాళ్ళకి చెప్పారు. చెప్పినందుకు సైడ్ ఇచ్చారు. సైరన్ వేయాలన్న భయం కూడా నాకు ఉంది, అది కూడా నాకు తెలుసు. ఎందుకంటే అక్కడ మీటింగ్లో వేస్తే గానీ ఏమంటారో ఏమో, మాదేమి రెగ్యులర్ ఉద్యోగం కాదు, మాకు కూడా గుండెలు భయమే. దీన్ని మీరు ఆలోచించకుండా మేము కూడా ఇచ్చినామంటే మిమ్మల్ని హైలైట్ చేయాలంటే రండి, నేను కూడా హైలైట్ చేస్తాను. కానీ కొంతమంది ఉన్నారు, పోయి హారం కొట్టినామంటే ఎందుకు హారం కొట్టే వాళ్ళు ఉన్నారు, ఎందుకనే వాళ్ళు ఉన్నారు మస్తు మంది. సైరన్ వేస్తే ఎందుకు మా ఇంటికాడ సైరన్ వేసినావు అనే వాళ్ళు ఉన్నారు. బండి ఇంటి ముందు పెడితే బండి ఎందుకు పెట్టినా మా ఇంటి ముందర అనే వాళ్ళు ఉన్నారు. మీకేం తెలుసు? కరోనా టైంలో మేము చేసిన పనులు మీరు చేసినారా? అప్పుడు చెప్పొచ్చు కదా, ఇంతమంది మాకు కూడా హ్యూమినిటీ ఉంది, మేము కూడా మనుషులమే, మేము కూడా ఇట్లాంటి సేవలు మస్తు చేసినామని. మరి మీరంతా ఏడిపోయినారు? గాడులు గాయనికి పోయినారా? ముక్కులకు మూతులకు పెట్టుకొని మీరు ఇళ్ళలోంచి రాకపోతే మేమే మీ అమ్మగారిని, మేమే మీ అవ్వగారిని, మేమే మీ పిల్లల్ని తీసుకుపోయి క్వారంటైన్కి ఎవరు వదిలిపెట్టాడు? మా గురించి మీకేం తెలుసు? మేము ఎవరిని హైలైట్ చేయడానికి కాదు, మాకు పేషెంట్ ముఖ్యం. పేషెంట్నే మేము హైలైట్ చేసుకుంటాం, అతను బాగుండడమే మాకు ముఖ్యం. పేషెంట్ల కాడ డబ్బులు ఇప్పించుకోవడము లేకపోతే వాళ్ళని హింసించడము అది కాదు మాకు ముఖ్యం. పేషెంట్ ఎంతోమంది మేము వదిలిన తర్వాత సార్ టేస్ట్ ఇదోండి టిఫిన్కు, ఇదోండి భోజనానికి అని ఇస్తారు. మాకు అది కాదు ముఖ్యం. వాళ్ళు ఆ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఆ 10 రూపాయలు మాకు ఇచ్చేది కావచ్చు, 100 రూపాయలు మాకు ఇచ్చేది కావచ్చు, 1000 రూపాయలు మాకు ఇచ్చేది కావచ్చు. తర్వాత 10 రోజులకే ఆ మనిషికి అది లేక అల్లాడతాడు. అది మేము తీసుకొని 2 నిమిషాలు అయిపోగొడతాం. తర్వాత హాస్పిటల్ వానికి ఆ 1000 రూపాయలు ఎంత అవసరం ఉంది నీకు తెలుసా?
ఒక్కసారి హాస్పిటల్లో ఉండొచ్చు అని అడగండి, తెలుస్తుంది. చూపిస్తాను చూడండి, మన నాయకులు ఎవరెవరు ఏం చేశారో అన్నీ చూపిస్తాను చూడండి. జగన్ గారు వచ్చేసి మనకు అంబులెన్స్ సైడ్ ఇచ్చినారని చెప్పేసి ఒక వీడియో చేసినాను. ఆ వీడియో మీరు చూసినారు. ఎందుకంటే ఆయన ప్రవేశపెట్టిన అంబులెన్స్లో కాబట్టి ఆయన ఇస్తాడబ్బా అంటారు మీరు. నెక్స్ట్ 40 ఏళ్ళ రాజకీయ చరిత్ర ఉండి 15 ఏళ్ళు సీఎంగా ఉండి మొన్న అంబులెన్స్ ఆయన మీటింగ్ పెడితే ఆ మీటింగ్లో ఒక అంబులెన్స్ బ్యాక్ సైడ్ ఉంది, సైరన్ ఇస్తూనే ఉంది. ఈడ ఒక ముగ్గురు వచ్చి చెప్పినారు కదా జగన్ వాళ్ళ దాంట్లో, ముగ్గురు వచ్చి సార్ ఉందా, పేషెంట్ ఉన్నాడా అని అడిగి ముందుకు పోయి చెప్పొచ్చినారు. మన 40 ఏళ్ళ రాజకీయ నాయకుడి దగ్గర ఉన్నటువంటి కార్యకర్తలు ఎంత బాగున్నారో చూడండి, మీరే చూడండి. ఒక్కరన్నా పోయి సార్ చంద్రబాబు గారు వెనక అంబులెన్స్ ఉందండి దాన్ని పంపిద్దామని ఎవరన్నా చెప్పారా? చెప్పిండొచ్చు, చెప్పించకపోవచ్చు. ఎందుకంటే నాకు తెలుదు, నేను అక్కడ లేను. నీవు తెలుసా? నువ్వు కూడా లేవు. నువ్వు కామెంట్ పెట్టేస్తావు నరకాలరా సంపాలరా అని. నువ్వు లేవు, నేను లేను, ఊరికే బిల్డప్కి మాటలు. తర్వాత వచ్చేసి ఇంకోటి చూపిస్తా, చంద్రబాబు గారు ఒక్క మాటతో అంబులెన్స్కు సైడ్ ఇచ్చినారని. ఆ వీడియో కూడా చూడు, అర్థమైందే? సో వాస్తవము అవాస్తవము రెండు ఉంటాయి ఇక్కడ. దానిని చూసి మాట్లాడాలి కానీ చూడకుండా ఎప్పటికీ మాట్లాడకూడదు. ఇంకోటి, 10 ఏళ్ళ నుంచి శ్రమిస్తున్నాడు ఇంకొకరు జనాల కోసం అనేసి. ఎవరు? మన పవన్ కళ్యాణ్ గారు. ఆయనకు ఎంతోమంది అభిమానులు ఉన్నారు. చంద్రబాబు గారి కంటే జగన్ గారి కంటే ఎక్కువ మంది ఉన్నారు ఇంకా అభిమానులు. అతను వస్తున్నాడంటే వేల సంఖ్యలో భయంకరమైన జనాభా వస్తుంది అక్కడికి. సో ఆయన ఎక్కడ పెడుతున్నాడు మీటింగు? చంద్రబాబు గారు ఎక్కడ పెట్టారు మీటింగు? చూడండి, అన్ని ముగ్గురు 5 ఏళ్ల పరిపాలన చేసిన జగన్ గారు కావచ్చు, 15 ఏళ్ళు సీఎంగా ఉండి 40 ఏళ్ళ హిస్టరీ ఉన్నటువంటి చంద్రబాబు గారు కావచ్చు, ప్రజల కోసం చేయాలని 10 ఏళ్ల నుంచి సీఎం అవ్వాలని పోరాడుతున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, వీళ్ళందరూ రోడ్ షోనే చేస్తున్నది. ఆ రోడ్ షోలలో ఖచ్చితంగా రోడ్డు మీద దినసరుకులు తీసుకుపోయే వెహికల్స్ ఉంటాయి, ట్రాన్స్పోర్ట్ వెహికల్లో. అలాగే పచ్చి సరుకు తీసుకుపోతున్న వెహికల్స్ ఉంటాయి. అలాగే వీటి గురించి ఆలోచిస్తున్న మనము ఇక్కడ పేషెంట్ గురించి కూడా ఆలోచించాలా. పేషెంట్ల గురించి, ముఖ్యంగా పేషెంట్ల గురించి. ఆ పేషెంట్లను తీసుకుపోయేది కూడా అదే దావలో నుంచే. సో ఖచ్చితంగా అంబులెన్స్లు వస్తాయి. జగన్ ఉంటేనే అంబులెన్స్లు వస్తాయని కాదు, ఎవరున్నా కానీ రోడ్డు మీద హాస్పిటల్ ఉందంటే కనుక ఆ దావలో ఖచ్చితంగా అంబులెన్స్ అక్కడి నుంచి వెళ్తాయి. మరి దానికి ఏమనాలా? పవన్ కళ్యాణ్ గారి దానికి చూడండి ఎంతమంది ఉన్నారో జనాలు, చూడండి మీరే వీడియో. మరి అంతమంది జనాల్లో అంబులెన్స్ వచ్చింది, ఏం చేస్తున్నారు మిగతా వాళ్ళు? ఒకడు స్తంభం ఎక్కుతాడు, ఇంకొకడేమో బైకులు అంత సైరన్ విని కూడా బైకులు సైడ్ ఇవ్వకుంటున్నారు. పిచ్చి జన సైనికులు అంటున్నారు. దాని గురించి ఏమైనా ఎవరైనా చెప్పారా? దాని కామెంట్లు కూడా చూడండి ఒకసారి ఎట్లుంటాయో. ఇంకోటి, పవన్ కళ్యాణ్ గారు అంబులెన్స్కు సైడ్ ఇచ్చిన వాస్తవం అని ఇంకొక వీడియో ఉంది చూడు, అది కూడా పెడతాను. సో దాంట్లో ఏమనుంది? సైడ్ ఇచ్చాడా? మరి ఎందుకండి బ్యాడ్ కామెంట్స్? వాస్తవం ఉంటుంది, అవాస్తవం ఉంటుంది, రెండు ఉంటాయి. రెండు దానిలను మనం ఒకే విధంగా చూడకూడదు ఎప్పటికీ. అదేందో ఇదేందో కనుక్కొని మన వీడియోలు చూడాలా, ఆ వీడియోలకు కామెంట్స్ పెట్టాలా. ఇక్కడ నేను ఎక్కడ కూడా ఎవరిని హైలైట్ చేయడానికి నేను ఈ వీడియో పెట్టలేదు. సో దాన్ని మీరు రాజకీయ పరంగా తీసుకొని ఒక పేషెంట్ ప్రాణాన్ని గురించి రాజకీయంగా ఆలోచించిన మూర్ఖులు, ఓకేనా? మేము ఏ నాయకుడైనా సరే వాళ్ళ పరిపాలనలో ఖచ్చితంగా పేషెంట్ల గురించి ఆలోచిస్తామే తప్ప మిగతా వాటి గురించి మేము ఎప్పుడు ఆలోచించాం. గుర్తుంచుకోండి. ఇంకోసారి కామెంట్ పెట్టేటప్పుడు ఆలోచించండి, ఆలోచించి మాట్లాడండి, ఓకేనా? Bye friends.